హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోనే వంకాయ టొమాటో కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను పావు కేజీ పొడుగు వంకాయలను అయితే తీసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసి ఉప్పు వాటర్లో అయితే వేసుకున్నాను. వంకాయ ఎప్పుడైనా సరే అండి కట్ చేయగానే ఇలా వాటర్లో వేసుకుంటేనే కలరు మారకుండాను, అదేవిధంగా కూర కండ రాకుండాను టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ కోసం నేనైతే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. దీనికోసం నేను మీడియం సైజు టొమాటోలను అయితే తీసుకున్నాను. ఇక్కడ మీ దగ్గర పెద్ద సైజు టొమాటోలు ఉంటే కనుక 3 తీసుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను మీడియం సైజు కాబట్టి ఒక 6 అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత 4 పచ్చిమిర్చిని, 2 మీడియం సైజు ఆనియన్స్ని కూడా తీసుకొని సన్నగా తరిగి పక్కనైతే ఉంచుకోవాలి. వీటన్నిటిని పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ అయితే పెట్టుకోవాలి. బాణీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కాస్త దోరగా అయితే వేపుకోవాలి. ఇవన్నీ వేసి కాస్త ఆవాలు, జీలకర్ర చిటపట్లాడుతున్నాయి అన్నప్పుడు దీంట్లోనే కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే కర్రీలోని కలిసిపోయి చక్కగా మగ్గిపోయి తినేస్తారండి అన్నంతో పాటు, వేరే పక్కనైతే ఉంచరు. అందుకనే ఈ విధంగా అయితే కట్ చేశాను. ఆ తర్వాత కట్ చేసినటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి తాలింపంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా తాలింపంతా కాస్త కలుపుకోవాలండి, ఇలా మగ్గించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దీంట్లోని 2 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేయాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ కరివేపాకు వేస్తేనే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందైతే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇలా కరివేపాకును కూడా వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా ఉల్లిపాయలకి పచ్చిమిర్చికి పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది కాస్త కాస్త కలర్ అయితే చేంజ్ అవుతుంది, మగ్గుతుంది కూడా. ఇదంతా హై ఫ్లేమ్లోనే ఉల్లిపాయని పచ్చిమిర్చిని అయితే మగ్గించుకోవాలండి, ఉల్లిపాయ త్వరగా మగ్గటం కోసం. దీంట్లోనే చిటికెడు పసుపుని, అలానే మీ రుచికి సరిపడా కల్లుప్పునైతే వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు అయితే వేస్తున్నానండి, అందుకనే ముందు వేసుకుంటున్నాను. ఇది కరిగిపోవాలి కదా, అందుకోసమని. మీరు సాల్ట్ యాడ్ చేసుకుంటే సాల్ట్ వేసుకోవచ్చు, కల్లుప్పు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుందండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి తాలింపంతా. చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లోనే పెట్టి 1-2 సార్లు ఇలా కలుపుకుంటూ ఉంటేనే ఉల్లిపాయ అనేది అన్ని వైపులా కూడా చక్కగా మగ్గుతుందండి. లేదంటే ఒక మెత్తగా ఒక టైప్లో అయిపోతుంది. అలా కాకుండా ఇలా కలుపుకుంటే చక్కగా ఉంటుంది. ఇది బాగా మగ్గిపోయింది కదా, ఈ టైంలో మనం పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయాయి అన్నప్పుడు మాత్రమే యాడ్ చేయాలి. ఎందుకంటే వేసిన దగ్గర నుంచి కలుపుతూనే ఉండాలండి, లేదంటే కిందంతా అంటుకుపోయి మాడిపోతుంది. పచ్చివాసన పోయేలాగా బాగా అయితే కలుపుకోవాలి, తాలింపు అంతా బాగా పట్టేలాగా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అసలు ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందో తెలుసా అసలు మీకు. ఈ ఫోన్లో స్మెల్ రాదు కానండి, ఫోన్లో స్మెల్ వచ్చే ఆప్షన్ కూడా ఉంటే ఎంత బాగుందో కదా. చూస్తున్నారు కదా, తాలింపు అంతా బాగా అయితే కలిసిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయింది. ఇంక ఈ టైంలో మనమైతే కట్ చేసి పక్కన వాటర్లో ఉంచుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది రాకుండా వంకాయ ముక్కలు మాత్రమే తీసుకొని చూపిస్తున్న విధంగా అయితే యాడ్ చేసుకోవాలండి. అసలు ఈ కర్రీ రైస్లో కన్నా కూడా నాకు చపాతీలో అంటే చాలా ఇష్టం అండి. రైస్, రోటీ, చపాతీ దేనికైనా చాలా బాగుంటుందండి. మరి మీలో ఎంతమందికి వంకాయ టమాటా కర్రీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకు ఈ వంకాయతోనే ఏది చేసినా కూడా ఇష్టమండి. మా ఇంట్లో అందరూ ఇష్టంగా కూడా తింటారు. అసలు వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, చాలా తక్కువ మంది, చాలా అరుదుగా ఉంటారని నేనైతే అనుకుంటాను. ఇప్పుడు ఈ తాలింపంతా బాగా పట్టేలాగా వంకాయ ముక్కలకి కలుపుకోవాలి. ఆ తర్వాత వీటిని అయితే బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేద్దాము. ఒకసారి మూత ఓపెన్ చేసి బాగా అయితే కలుపుకోవాలి, లేదంటే కింద అడుగంటిపోతూ ఉంటుంది. 1కి 2 సార్లు, ఒక 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి చూపిస్తున్న విధంగా అయితే తీసి కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, వంకాయ ముక్కలు అయితే చాలా వరకు అయితే సాఫ్ట్ అయిపోయాయి. చూస్తున్నారు కదండి, వంకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయాయో, హల్వా అయిపోయినట్టు అయిపోయాయండి వంకాయ ముక్కలు అనేది. వంకాయ అనేది త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి అంత ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఇప్పుడు దీంట్లోనే టొమాటో కూడా యాడ్ చేసుకుందాము. టొమాటో కూడా వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. ఈ టొమాటోలో ఉన్న వాటర్ ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టేసి ఆ పులుపు అనేది వంకాయ ముక్కలు కూడా లాక్కొని కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా వంకాయ ముక్కలకి టొమాటోలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదండి, మరొకసారి అయితే కలుపుకుందాము. ఆయిల్ కొంచెం కొంచెంగా పైకైతే రిలీజ్ అవుతుంది. కొద్దిగా వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి మరొకసారి అయితే కలుపుకొని దీంట్లోని గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. పావు చెంచా వరకు గరం మసాలా పౌడర్ని అయితే వేసుకోవాలి. ధనియాలు, గరం మసాలా అన్నీ కలిపి పట్టిన పౌడర్ అండి. దీన్ని పావు చెంచా వరకు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోని కొద్దిగా కూరకారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కలర్ కోసం కొద్దిగా అయితే కూరకారం అయితే వేస్తున్నాను. కూరకారం కూడా వేసి మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కింద కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు మూత అయితే పెట్టుకుందామండి మరొక 5 నిమిషాల పాటు. ఈ కర్రీ అనేది స్టార్టింగ్లో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గేటప్పుడు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టాము. ఆ తర్వాత మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నామండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది నేను చాలా తక్కువ వేసాను కాబట్టి కనిపిస్తూ ఉంది. ఇంకా ఇది ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి మూత ఓపెన్ చేసి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కింద అడుగంటిపోతూ ఉంది. అంటే మనం కూరకారం వేసాం కదా, అందుకనే కర్రీ అయితే దగ్గరకు వచ్చేసిందండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా.